నేను ఏది చేయను ఆయన చేతిలో రూపాయి లేకపోయినా ఇప్పుడు అంత ఒక రూపాయి కోట్ల రూపాయల నష్టం జరిగిందండి ఆయనకి ఎవరి కోసం నిలబడ్డాడండి ఎవరి కోసం నిలబడింది మీకోసం కాదా కాదా అయినా కూడా మీరు బాధపడుతుంది మీరు ఏం చేయలేరండి అంతేకాదు ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె నించాలి ఇప్పుడు ఇది చాలా క్రూషియల్ టైం మనకి ఇప్పటికీ కూడా వాళ్ళు దారి ఎలక్షన్ రోజు కూడా వాళ్ళు దారి చేయడానికి రెడీగా ఉన్నట్టు సంకేతం ఇది మనందరం కలిసినట్టుగా పోరాడాలి కూడా ఇప్పుడు కూడా పోరాడకపోతే మళ్ళీ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే గోహిరెడ్డి గారికి ఇంకో ఛాన్స్ ఇచ్చినట్టు ఆలోచించాల ఆడబిడ్డలు ఉంది మనము ఒక నిండు ప్రాణానికి ప్రాణం కోసం శక్తి దేవుడు మనకిచ్చాడు ఎవ్వరు భయపడదు ఎవరికి భయపడే అవసరం లేదు మనమేంటి ఆడబిడ్డలము చెంగు కట్టుకొని పిడికి బట్టి ఒక చాచి ఉండి పేషెంట్స్ నా పట్టుకొని చేసే వాళ్ళం ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఇంత దారుణంగా అంటే ఇంత ఆవేశంతో మాట్లాడుతున్న ఒక కంట నీరు తెప్పిస్తున్నారు ఎందుకు ఆలోచించండి ఒకసారి ఏదో ముందుగా ఈ రోజు మేము పార్టీలోకి వస్తున్నాము మళ్ళీ రేపు సాయంత్రం ఎవరో కూడా వస్తాడు వాళ్ళలో ఎవరో ఒక మహిళ వస్తుంది లేకపోతే వైసీపీ నుంచి లీడర్స్ వస్తారు మీ కాలం పట్టుకుంటారు మీ ఇంట్లో కూర్చుంటారు బెదిరిస్తారు దోపిడీ చేస్తారు కొడతామంటారు డబ్బులు చల్లుతారు వాళ్ళకే మా వేల కోట్లు సంపాదించాడు ఆయన ఏ సార్ ఐదు సంవత్సరాలు నర్సరికి మున్సిపాలిటీ లేదు మున్సిపాలిటీ ఎలక్షన్స్ అవ్వలేదు మున్సిపాలిటీకి వచ్చే నిధులు ఎట్టి ఉంటున్నాయి వేల వేల